Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. apdsc సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్న అప్డేట్ అనేది చూద్దాం. వివిధ న్యూస్ పేపర్లో ఇచ్చిన అప్డేట్స్ ఏమున్నాయి అనేది ఇక్కడ మనం చదువుదాం. ఈనాడు న్యూస్ పేపర్లో మనకు కనిపిస్తుంది, పన్నెండున మెగా డిఎస్సి తుది జాబితా అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చూద్దాం. పదిహేను తర్వాత సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల అందజేత అనేసి మనకు ఒక పాయింట్ అనేది ఇవ్వడం జరిగింది. వివరాలు చూస్తే, మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించే అభ్యర్థుల తుది జాబితాను ఈ నెల పన్నెండున విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అభ్యర్థులకు నియామక పత్రాలను అందించనున్నారు. విజయవాడలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ముఖ్యమంత్రి సమయాన్ని అనుసరించి ఈ నెల ఈ నెల పదిహేను తర్వాత ఎప్పుడైనా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించవచ్చు. డిఎస్సి మెరిట్ జాబితా ఇప్పటికే విడుదల కాగా సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారంతో దాదాపు పూర్తి కానుంది. మూడో విడతలోనూ ధ్రువపత్రాల పరిశీలనలో సుమారు ముప్పై మంది అభ్యర్థులు తిరస్కరణకు గురయ్యారు. వీరి స్థానంలో కొత్త వారిని ధ్రువపత్రాల పరిశీలనకు అనేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. వీరి స్థానంలో కొత్త వారిని ధ్రువపత్రాల పరిశీలనకు పిలిచి ప్రక్రియ పూర్తి చేస్తారు. తుది ఎంపిక జాబితాను పన్నెండున రూపొందించి వెబ్సైట్లో అధికారికంగా ఉంచాలని అధికారులు నిర్ణయించారు. ఇదే జాబితాను జిల్లాలకు పంపిస్తారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి కూటమి ప్రభుత్వం ప్రకటన విడుదల చేయగా, దీనికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు పలు విడతలుగా కంప్యూటర్ ఆధారిత పరీక్షను నిర్వహించారు. రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం ఒక పోస్టుకు ఒక అభ్యర్థిని మాత్రమే ధ్రువపత్రాల పరిశీలనకు పిలిచారు. కొన్ని రిజర్వేషన్లకు సంబంధించిన పోస్టులకు అభ్యర్థులు లేకపోవడంతో ఇతరత్ర కారణాలతో ఏడు వందల వరకు పోస్టులు మిగిలే అవకాశం ఉంది. వాటిని వచ్చే డిఎస్సిలో భర్తీ చేస్తారు. ఇది మనకి ఈనాడు న్యూస్ పేపర్ సంబంధించి డీటెయిల్స్. ఇక్కడ మెయిన్ గా ఏంటంటే తుది జాబితా ఇస్తా అంటున్నారు. అంటే ఫైనల్ సెలక్షన్ అనేది ఆ లిస్ట్ అనేది మనకి పన్నెండున వెబ్సైట్ లో ఇస్తారు అనేసి చెప్తున్నారు. అలాగే పదిహేను తర్వాత ఎప్పుడైనా కానీ నియామక పత్రాలు అందొచ్చు అనేసి చెప్తున్నారు. అంటే అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా వస్తుంది అనేసి చెప్తున్నారు. ఇది ఇది ఈనాడు న్యూస్ పేపర్ సంబంధించిన అప్డేట్ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ న్యూస్ పేపర్ చూద్దాం. నెక్స్ట్ మనకి సాక్షి న్యూస్ పేపర్ సంబంధించి డీటెయిల్స్ చూస్తే, డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పునః పరిశీలన అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ చూద్దాం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మెరిట్ లిస్ట్ లో ఉండి జిల్లా స్థాయిలో సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేసిన విద్యాశాఖ అధికారులు కొత్త తరహా విధానానికి తెరతీశారు. గతంలో జిల్లా స్థాయిలో సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయిన అనంతరం స్థానికంగానే మెరిట్ లిస్ట్ ఇచ్చి పోస్టింగ్ ఇవ్వగా, ఈ ఈసారి అందుకు భిన్నంగా రెండోసారి రాష్ట్ర స్థాయిలో సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టారు. డిఎస్సిలో అభ్యర్థుల మెరిట్, రిజర్వేషన్లు, రోస్టర్ అమలు, అన్ని సర్టిఫికెట్లు సక్రమంగా ఉన్నాయా లేదా అనే అంశాలపై సోమవారం పునఃపరిశీలన ప్రక్రియ చేపట్టినట్లు తెలిసింది. ఇందుకోసం జిల్లాల నుంచి డిఈఓలు, ఆర్జేడీలను పిలిపించారు.
ఇప్పటికే డిఎస్సి నిర్వహణను గందరగోళంగా మార్చేసిన ప్రభుత్వం ఈ కొత్త సాంప్రదాయాన్ని తెరపైకి తేవడం గమనార్హం. ఈ ప్రక్రియ మొత్తం నాలుగు నాలుగైదు రోజుల పాటు కొనసాగవచ్చని తెలిసింది. ఇది సాక్షి న్యూస్ పేపర్ సంబంధించిన అప్డేట్. ఇది మనకి సాక్షి న్యూస్ పేపర్ సంబంధించిన అప్డేట్ అనేసి చెప్తున్నాం.